వెల్కమ్ టు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ సుమలత ఈ నెల పదమూడవ తేదీన హైదరాబాద్కు అతి సమీపంగా ఉన్న శంకరాపల్లి మండలం జన్వాడ అనే గ్రామంలో క్రైస్తవ మందిరంపై దళిత విశ్వాసులపై కొందరు మత చాంత సవాదులు చేసిన దాడిని నిరసిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో క్రైస్తవులు శాంతి ఉత్తర్యాలను నిర్వహించారు పట్టణంలోని మల్లెచెట్టు చెట్టు చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు మత ఘర్షణలు వద్దు శాంతి సమాధానమే వద్దు అంటూ నినాదిస్తూ నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు పాస్టర్ ఇసాక్ మాట్లాడుతూ జన్వాడా అనే గ్రామంలోని క్రైస్తవ ప్రార్థన మందిరం విషయంలో ఉన్నటువంటి ఓ చిన్న సమస్యను ఆసరాగా తీసుకుని కొంతమంది మతదోన్మాతులు కావాలని అక్కడున్న దళిత క్రైస్తవులపై దాడికి దిగారని ఆరోపించారు Gay pistol 08 cyst Raadi S MUSIC SWhich Haradi 6 S指 S razor OW fats worries 하 ini laros didn't care,tim 하 SBS, intellectual Kalaucessorって自己ast car забwa, Tambibuição. mengghhhh. typical system ваш, jakib Storm Ass Then, lifesy si?��� strat

కేవల్లా ప్రాంతం శంకరపల్లి మండలంలోని జాన్వాడ అనే గ్రామములో పదమూడవ తారీఖు ఎనిమిది గంటల ప్రాంతంలో క్రైస్తవుల పైన అందులో ఎక్కువ మంది దళితులే ఉన్నారు వారందరిపైన జరిగిన సంఘటనను ఉస్నాబాద్ క్రైస్తవులముగా మేమందరం ఖండిస్తుంటున్నాం అక్కడ ఒక చిన్న సమస్య అది గవర్నమెంట్ అధికారులు కానీ లేదా గ్రామ పంచాయతీ అధికారులు కానీ పరిష్కరిస్తే అయిపోతుంది కానీ కావాలని ఉద్దేశపూర్వకంగా ఒక చిన్న సాకును వారు పెట్టుకొని ముందుగే ప్రీప్లాన్గా ప్రణాళిక ప్రకారం కార్ కర్రలతో రాళ్ళతో ఇటుక బెడ్డలతో వారిపైన దాడి చేశారు నిస్సహాయ స్థితిలో ఉన్న క్రైస్తవులు ఆ దళితులు ఏం చేయలేని పరిస్థితుల్లో మందిరంలోకి వెళ్ళి తలుపులు పెట్టుకొని ఇదో జాక్కున్న కూడా వదలకుండా మందిరం యొక్క ఇదో డోర్స్ను పలగొట్టి పైకెక్కి రాళ్ళతో ఆ యొక్క టంక్లోనూ తీసేసి పలబొట్టి అతి దారుణంగా హింసించారు అందులో చిన్నారులు ఉన్నారు చిన్నపిల్లలు చూడలేదు వృద్ధులు ఉన్నారు చివరికి వికలాంగులను కూడా వదలలేదండి అది చాలా భయంకరే సంఘటన ఆ యొక్క ఫొటోస్ వీడియోలు చూస్తేనే చాలా భయంకరంగా ఉన్నది మేము చేసిన తప్పేంటండి ఒక మార్గంలో మేము నడుస్తున్నాం ఒక విశ్వాసం మేము నడుస్తుంటున్నాం ఈ మార్గం ద్వారా విభిచారులు మారుతున్నారు దొంగలు మారుతున్నారు నర్హతకులు మారుతుంటున్నారు ఒక ప్రజాసాధ్యంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అనేకులు మంచి మార్గంలో నడిపిస్తున్న కారణాన్న మొలను కొడుతున్నారు భారతదేశంలో క్రైస్తవులకు హక్కు లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపైన వెంటనే స్పందించి ఒక ప్రత్యేకమైన జీవోను తీసుకొని వచ్చి భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇదో చూడాలని ఉస్నాబా నియోజకవర్గ క్రైస్తవుల తరపు మేము డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు జాన్వారులో మొన్న జరిగిన ఆ సంఘటన పైన ప్రత్యేకమైన నిఘా వేసి అందులో ఎవరైతే దోషులు ఉన్నారో ఇదో కుూరితంగా ఆ యొక్క పని చేశారో వారిని చట్టపరంగా శిక్షించాలి ధ్వంసమైన మందిరాన్ని పునర్నిర్మించాలని మేము డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు ముగ్గురు వ్యక్తులు ప్రాణాలతో పోరాడుతున్నారండి గాంధీ హాస్పిటల్ ఇప్పటికీ చికిత్స పొందుతున్నారు వారికి ఇదో మెరుగైన వైద్య వైద్యాన్ని ప్రభుత్వమే అందించాలని కూడా మేము డిమాండ్ చేసుకుంటున్నాం